Hi friends, welcome to my channel. ఈరోజు సైన్స్ మెథడాలజీలోని ఒక ఇంపార్టెంట్ టాపిక్ సూక్ష్మ బోధన, micro teaching గురించి ఈరోజు మన క్లాస్లో డిస్కస్ చేద్దాము. మనం ఆల్రెడీ చెప్పుకున్నట్లు బోధన అనేది ఒక సంక్లిష్టమైనటువంటి ప్రక్రియ. టీచింగ్ అనేది అంత ఈజీ ప్రాసెస్ అనేది ఏమీ కాదనమాట. ఈ యొక్క బోధన శిక్షణ కార్యక్రమంలో భాగంగా ఛాత్రోపాధ్యాయులు అంటే ఎవరు? టీచర్ స్టూడెంట్స్, ఓకేనా? అంటే ఎవరైతే బీఈడీలు, టీటీసీలు ట్రైనింగ్స్ చేస్తారో వాళ్ళని ఛాత్రోపాధ్యాయులని అంటారనమాట. సో ఈ యొక్క ఛాత్రోపాధ్యాయులు అనే వాళ్ళు నేరుగా ఒక క్లాస్లోకి వెళ్ళిపోయి 45 మినిట్స్ టైం పీరియడ్ ఉన్నటువంటి ఒక పీరియడ్లో వాళ్ళు బోధన అనేది చేయడం అంత ఈజీ కాదనమాట. అలాంటిది వాళ్ళకి చాలా స్ట్రెస్ని గురి చేస్తుందనమాట. సో మరి అలాగే వాళ్ళు ఒక కొత్త ఎన్విరాన్మెంట్లోకి వెళ్ళి, మనం బ్లాక్ టీచింగ్స్ అప్పుడు వెళ్తూ ఉంటాం అనమాట. అలాంటి ఒక నూతనమైనటువంటి ఎన్విరాన్మెంట్లోకి వెళ్ళి ఒక క్లాస్ని చెప్పమంటే వాళ్ళు చెప్పలేరు అనమాట. వాళ్ళు చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు, నర్వస్గా ఫీల్ అవుతూ ఉంటారనమాట. అలాగే వాళ్ళు వాళ్ళ టీచింగ్ మీద ఫోకస్ అనేటువంటిది చేయలేరు అనమాట. సో అందుకని వాళ్ళ యొక్క టీచింగ్ స్కిల్స్ని పెంచుకునేందుకు, అలాగే వాళ్ళకి ఆ సంక్లిష్టతను, ఆ యొక్క డిఫికల్టీ, టీచింగ్లో డిఫికల్టీ ఏదైతే ఉందో దాన్ని తగ్గించడానికి చేపట్టినటువంటి నూతన బోధనా శిక్షణ సాంకేతికమే బోధనలో శిక్షణ ఇవ్వడం అనమాట. అంటే టీచింగ్లో ట్రైనింగ్ ఇవ్వడం అనమాట. అలాంటి ఒక సాంకేతికతని సూక్ష్మ బోధన అంటారు. సో ఈ యొక్క శిక్షణలో ఏమవుతుందంటే వాళ్ళ యొక్క, అంటే టీచర్ స్టూడెంట్స్ యొక్క బోధనకు కావాల్సినటువంటి నైపుణ్యాలన్నిటినీ కూడా వాళ్ళకి తగినటువంటి ఎన్విరాన్మెంట్లో అందించడం జరుగుతుంది. సో ఈ యొక్క టీచింగ్లో, మైక్రో టీచింగ్లో ఏమవుతుందంటే వాళ్ళ యొక్క టీచింగ్ స్కిల్స్ని పెంచుకునేందుకు వాళ్ళు ఏ రకమైనటువంటి టీచింగ్ స్కిల్స్ని పెంపొందించుకోవాలనుకుంటున్నారో అలాంటివి పూర్తిగా సాధించేంత వరకు మళ్ళీ మళ్ళీ వాళ్ళు ఆ టీచింగ్ని అభ్యసనం చేస్తూనే ఉంటారనమాట. ఓకేనా? అలా బోధనని సాంప్రదాయ పద్ధతుల్లో కంటే కూడా, అంటే పాత రోజుల్లోని పద్ధతుల్లో కంటే కూడా ఇంకా ఫాస్ట్గా టీచింగ్లో మంచి టెక్నిక్స్ నేర్చుకోవడానికి ఉపయోగపడేదే ఈ యొక్క micro teaching అనమాట. మరొకసారి సూక్ష్మ బోధన యొక్క చరిత్రని మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ టైము 1960 దశకంలో అమెరికాలోని స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయంలో, అమెరికాలో ఉన్నటువంటి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో Allen, Robert Bush, Keith Exon ఈ ముగ్గురు కూడా దీన్ని రూపొందించడం జరిగిందనమాట, సూక్ష్మ బోధనా విధానాన్ని. తర్వాత కాలంలో ఈ మైక్రో టీచింగ్ని USA and UK, Netherland దేశాలు బాగా అభివృద్ధి చెందించుకున్నాయన్నమాట. మన దేశంలో మరి బరోడాలో ఉన్నటువంటి కేజ్ ఫుల్ ఫామ్ ఏంటంటే centre for advanced studies in education. వీళ్ళు మన దేశంలోని ఈ కేజ్ వాళ్ళు ఈ మైక్రో టీచింగ్ మీద చాలా పరిశోధనలు అనేటువంటివి జరిపారనమాట. సో అలాగే ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే 30 సంవత్సరాల నుంచి ఈ మైక్రో టీచింగ్ అనేది ఉపాధ్యాయ విద్యలో అంతర్భాగంగా ఉందన్నమాట. బ్లాక్ టీచింగ్ అనొచ్చు మనం సింపుల్గా చెప్పాలంటే. ఓకేనా? మరి ఇక్కడ చూసుకున్నట్లయితే నిర్వచనాలు ఉన్నాయి ఒక మూడు, అవేంటో చూద్దాం. ఈ మూడు నిర్వచనాలు ఏంటో ఒకసారి చూద్దాం. సూక్ష్మ బోధన అనేది ఒక శిక్షణా సాంకేతిక విధానం. ఇందులో తక్కువ సమయంలో తక్కువ సంఖ్యలో గల విద్యార్థులకు నిర్దిష్ట బోధనా నైపుణ్యాన్ని ఉపయోగించి ఒకే ఒక భావనను ఛాత్రోపాధ్యాయులు బోధిస్తారు. ఈ నిర్వచనాన్ని చెప్పింది ఎవరు? BK Pasi and MS Lalitha. చూడండి, శిక్షణా సాంకేతిక విధానం ట్రైనింగ్లో ఒక టెక్నిక్ అనమాట. ట్రైనింగ్స్లో టెక్నిక్ని నేర్పిస్తుందని చెప్పాడు. తక్కువ సమయంలో తక్కువ సంఖ్యలో అని చెప్పాడు అనమాట. సో ఈ నిర్వచనాన్ని పసి అండ్ లలిత చెప్పారు. పసి లలిత, పసి లలిత, పసి అంటే ఏంటి? చిన్నపిల్లలు అనుకోవచ్చు కదా, అట్లా కోడ్స్ పెట్టుకుందాం అనమాట. పసి లలిత, పసి లలిత ఏం చెప్పారంటే తక్కువ సమయం తక్కువ సంఖ్య. పసిపిల్లలు ఏం చేస్తారు? తక్కువ టైము తక్కువ సమయం ఇవ్వాలి వాళ్ళకి, తక్కువ సంఖ్యలో బోధించాలన్నమాట. సో అట్లా గుర్తుపెట్టుకోండి. పసి లలిత ఏం చెప్పారు? తక్కువ సమయంలో తక్కువ సంఖ్యలో విద్యార్థులకు బోధించాలి అని చెప్పాడు. సో అట్లా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, తరగతి పరిమాణంలోనూ తరగతి కాలంలో తగ్గించబడిన బోధనా వ్యూహమే సూక్ష్మ బోధన అని ఎవరన్నారు? అలెన్. ఈయన ఇంపార్టెంట్ సైంటిస్ట్ అనమాట. సూక్ష్మ బోధనకు సంబంధించి ఎవరైనా ఇంపార్టెంట్ సైంటిస్ట్ ఉన్నారంటే ఆయన ఎలెన్ అనమాట. సో ఈ ఎలెన్ ఏం చేశాడు? ఎలెన్ ఓన్లీ తరగతి గదుల గురించే చెప్పాడు. తరగతి పరిమాణం, తరగతి కాలం, ఈ రెండు చెప్పింది అలెన్ అనమాట. అలెన్ చెప్పారు. ఓకేనా? నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనం బోధనా సామర్థ్యాన్ని పెంపొందించుకోవడంలో నూతనంగా బోధనలో అడుగుపెట్టిన వారికి, అనుభవం కలిగి ఉన్న వారికి ఒకే విధంగా సహాయపడే బోధనా సాధనమే సూక్ష్మ బోధన. ఇది చూడండి, బోధనా సామర్థ్యాన్ని పెంపొందించుకోవడంలో, టీచింగ్ స్కిల్స్ని పెంచుకోవడంలో నూతనంగా బోధనలో అడుగుపెట్టిన వారికి, అంటే న్యూ కమ్మర్స్, న్యూ టీచర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి, అనుభవం కలిగి ఉన్న వారికి, అలాగే ఎక్స్పీరియన్స్ టీచర్స్కి కూడా ఒకే విధంగా సహాయపడుతుంది అనమాట. ఒకే విధంగా సహాయపడే టీచింగ్ ఒక మెషిన్ అనమాట. టీచింగ్ మెషిన్, బోధనా సాధనమే సూక్ష్మ బోధన. ఓకేనా? నూతనంగా అడుగుపెట్టిన వారికి అలాగే అనుభవం ఉన్నవారికి. డేవిడ్ బి యంగ్ ఈ యొక్క నిర్వచనాన్ని ఇచ్చింది ఎవరంటే David B Young. Young teachers, young టీచర్స్కి కూడా అలాగే ఓల్డ్ టీచర్స్కి కూడా ఉపయోగపడుతుంది అనమాట. సో అర్థమైందా? పసి లలిత ఏం చెప్పారు? పసి లలిత కోడ్స్ చూడండి. పసి లలిత తక్కువ సమయంలో తక్కువ సంఖ్యలో, పసి లలిత తక్కువ సమయంలో తక్కువ సంఖ్యలో. ఓకే, అలెన్ తరగతి తరగతి, అలెన్ తరగతి తరగతి. ఓకేనా? నెక్స్ట్ యంగ్, యంగ్ అంటే నూతనంగా అడుగుపెట్టిన వారికి, అనుభవంగా ఉన్నవారికి. సో ఇవి కోడ్స్, వాటి యొక్క డెఫినిషన్స్ అనమాట. ఓకేనా? మరి ఇక్కడ చూసుకున్నట్లయితే సూక్ష్మ బోధన ఆవశ్యకత, అసలు ఈ micro teaching అనేది ఎందుకు కావాలి? ఓకేనా? సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఎవరైతే టీచర్ ప్రొఫెషన్లోకి రావాలనుకుంటారో అలాంటి ప్రతి ఒక్క స్టూడెంట్ టీచర్ యొక్క టీచింగ్లో అంటే టీచింగ్లో ఉన్నటువంటి అన్ని స్కిల్స్ పట్ల అవగాహన ఉండాలి. అలాగే ఏ స్కిల్ని, ఏ నైపుణ్యాన్ని ఎక్కడ ప్రయోగించాలి, ఎక్కడ వాడాలి అనేది వాళ్ళకి తెలిసి ఉండాలి. ఇక్కడ మనకి ఒక ఎగ్జాంపుల్ చాలా చక్కగా ఇచ్చారనమాట. ఉపాధ్యాయుడిని ఒక శిల్పితో పోల్చితే వాళ్ళ యొక్క విద్యార్థులను ఒక చక్కని శిల్పాల్లాగా పోల్చాడనమాట. ఉపాధ్యాయుడిని శిల్పితో పోలిస్తే వాళ్ళ యొక్క విద్యార్థులని ఒక చక్కని పౌరులు లాంటి శిల్పంగా తీర్చిదిద్దాలని చెప్తున్నాడు. ఓకేనా? శిల్పి ఎలాగైతే మంచి మంచి సాధనాలను ఉపయోగించి ఒక చక్కని శిల్పాన్ని చెక్కుతాడో, ఉపాధ్యాయుడు కూడా అలాగే మంచి బోధనా నైపుణ్యాలను కలిగి వాళ్ళ యొక్క విద్యార్థుల్ని తీర్చిదిద్దాలని చెప్తున్నాడు అనమాట. సో అట్లా తీర్చిదిద్దడానికి అవసరమైనటువంటి బోధనా నైపుణ్యాలన్నీ ఈ సూక్ష్మ బోధన మనకి అందిస్తుంది అని చెప్తున్నాడు. ఓకే.